తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై 42% బీసీ రిజర్వేషన్లపై సస్పెన్స్ కొనసాగుతోంది. రిజర్వేషన్ల ఖరారుకు కోర్టు ఇచ్చిన గడువు ముగుస్తున్నా ఈ విషయంపై ఇంకా క్లారిటీ లేదు. 2023 నవంబర్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీల రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చింది. స్థానిక సంస్థల్లో బీసీ కోటాను 23 నుంచి 42శాతానికి పెంచడంతో పాటు పంచాయతీలు, మున్సిపాలిటీల్లో 23,973 మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం అవకాశం కల్పిస్తామని చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన నిర్వహించింది. ఇక 2025 ఫిబ్రవరి 4వ తేదీన సమగ్ర ఇంటింటి సర్వేపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా కల్పిస్తామని అన్నారు. అందుకోసం రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుందని, ఒకవేళ చట్టపరంగా కల్పించలేని పరిస్థితి ఏర్పడితే కాంగ్రెస్ పార్టీ పరంగా 42% సీట్లు ఇస్తుందని, బీఆర్ఎస్, బీజేపీలు కూడా 42% సీట్లు బీసీలకు ఇవ్వాలని అన్నారు. ఇక ఫిబ్రవరి 27న డెడికేటెడ్ కమిషన్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం GOMS number 1 ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి 6వ తేదీన జరిగిన రాష్ట్ర కేబినెట్ భేటీలో డెడికేటెడ్ కమిషన్ సమర్పించిన రిపోర్ట్ను ఆమోదించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. రాజ్యాంగ నిబంధనల ప్రకారం డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ను ముందుగా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఆ తర్వాత మంత్రివర్గం దానిపై చర్చించి ఆమోదిస్తుంది. కానీ డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ను ప్రజల ముందు పెట్టకుండానే కులగణన సర్వే ఫలితాలు, డెడికేషన్ కమిషన్ సూచనలకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి 2 తీర్మానాలను అసెంబ్లీలో ఆమోదించారు. గవర్నర్ ఆమోదం కోసం ఆ బిల్లును పంపించారు. గవర్నర్ కూడా దాన్ని ఆమోదించి రాష్ట్రపతికి పంపించారు. ఇదంతా జరిగి 3 నెలలు పూర్తయింది. కానీ రాష్ట్రపతి దాన్ని ఆమోదించలేదు, తిరస్కరించలేదు. మరోవైపు సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని జూన్ 25న రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. రిజర్వేషన్ల గడువు కోసం ప్రభుత్వానికి 30 రోజుల గడువిచ్చింది. అందులో 15 రోజులు పూర్తి కావడంతో 2018 నాటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది. ఒకసారి అసెంబ్లీ పాస్ చేసిన బిల్లుకే తిరిగి ఆర్డినెన్స్ జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమవుతుంది. అలాగే ఈ ఆర్డినెన్స్ చెల్లుబాటుపై కూడా అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు 50% మించకూడదు. బీసీలకు 42% కోటా కల్పిస్తే రాష్ట్రంలో మొత్తం రిజర్వేషన్లు 70%కి చేరుతాయి. ఒకవేళ బీసీలకు రిజర్వేషన్లు పెంచాలంటే రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్పించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక్క రాష్ట్రానికి అనుమతిస్తే మిగతా రాష్ట్రాల్లో ఉద్యమాలు స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. నిజానికి తెలంగాణ ప్రభుత్వం 2018లో నూతన పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో నెంబర్ 396తో ఉత్తర్వులు జారీ చేసింది. కానీ హైకోర్టు ఈ ఉత్తర్వులను కొట్టేసింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్లింది. సుప్రీంకోర్టు ఆమోదించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ వెనక్కి తీసుకుని ఆర్డినెన్స్ 2/2018ని జారీ చేసి బీసీలకు 22% రిజర్వేషన్తోనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించింది. బీహార్, రాజస్థాన్, కేరళ రాష్ట్రాలు చేసిన చట్టాలను కూడా కోర్టులు రద్దు చేశాయి. ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో మాత్రమే 50% మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అక్కడ కూడా 1990లో మొదటిసారి ఆర్డినెన్స్ తీసుకువచ్చి చట్టం చేసినప్పుడు రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. 3 సార్లు అదే జరిగింది. దాంతో 1994లో జయలలిత పనిగట్టుకుని ఢిల్లీకి వెళ్లి అప్పటి ప్రధాని పివి నరసింహారావుపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును 9వ షెడ్యూల్ కింద చేర్పించి రిజర్వేషన్లు అమల్లోకి వచ్చేలా చేశారు. ఇదంతా తెలిసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి అందుకు సంబంధించిన ఫైల్ను ఈ నెల 15న గవర్నర్ ఆమోదానికి పంపింది. గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ఆ ఫైల్ను పరిశీలించి తాజాగా న్యాయ సలహా కోసం దాన్ని ఢిల్లీలోని అటార్నీ జనరల్ పంపించినట్లు సమాచారం. అయితే ఈ విషయాన్ని రాజ్భవన్ వర్గాలు ధృవీకరించట్లేదు. 2 రోజుల క్రితం ఇదే అంశంపై ఆయన అడ్వకేట్ జనరల్తో పాటు ఇతర న్యాయ నిపుణులతో భేటీ అయ్యారు. ఈ అంశం రాష్ట్ర పరిధిలో ఉందా, ఆర్డినెన్స్ న్యాయపరంగా నిలుస్తుందా అని ప్రశ్నించినట్లు, రిజర్వేషన్లు 50% మించరాదన్న సుప్రీం తీర్పు గురించి ఆయన ప్రస్తావించినట్లు సమాచారం. కానీ స్థానిక ఎన్నికల రిజర్వేషన్లకు హైకోర్టు ఇచ్చిన గడువు నేటితో ముగుస్తుంది. అయినప్పటికీ ఈ విషయంపై ఇంకా క్లారిటీ లేదు. అయితే ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీని కలిసి మాట్లాడనున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పును దృష్టిలో పెట్టుకుని గవర్నర్ ఈ ఆర్డినెన్స్ను ఆమోదించకపోతే రాజకీయంగా బీజేపీకి ఇబ్బందులు ఎదురవుతాయని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేకనే బీజేపీ అడ్డుపడిందని కాంగ్రెస్ విమర్శలు చేసే అవకాశం ఉంది. ఇదే ప్రధాన ఎజెండాగా స్థానిక ఎన్నికల్లో ప్రచారం చేస్తుంది. ఒకవేళ ఆమోదిస్తే రెండు పార్టీలకు లాభమే ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ ఇబ్బందుల్లో పడే ఛాన్స్ ఉంటుంది. సో మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు, బీసీలకు 42% రిజర్వేషన్లు ఆమోదం లభిస్తుందా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.